మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ thyroid ఇష్యూస్ అండి, చాలా మందిలో ఏమనుకుంటారంటే ఒక అపోహ ఉంది, ఆడవాళ్ళలోనే వస్తుంది thyroid. ఆడవాళ్ళలోనే కాదు, మగవాళ్ళలో కూడా thyroid వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ thyroid గ్లాండ్ ప్రతి ఒక్కరిలో ఖచ్చితంగా ఉంటుంది. ఆడవాళ్ళలో మగవాళ్ళలో ప్రతి ఒక్కరిలో ఉంటుంది, చిన్నపిల్లలు పెద్దవాళ్ళలో ప్రతి ఒక్కరు ఉంటుంది. ఒక బటర్ఫ్లై షేప్లో ఇక్కడ ఉంటుంది మెడ దగ్గర. సో ఇక్కడ కంపల్సరీ ఇక్కడ thyroid గ్లాండ్ ఉండడం వల్ల ఒకవేళ ఓవర్ ప్రొడక్షన్ ఉందంటే దాన్ని హైపర్ థైరాయిడిజం అని, సో ప్రాపర్గా రిలీజ్ అవ్వలేదు అనుకోండి అది మనం హైపోథైరాయిడిజం అని, కరెక్ట్గా రిలీజ్ అయితే thyroid లేదని అంటుంటాం యాక్చువల్లీ. సో thyroid ఎందుకు వస్తుంది, ఏ డెఫిషియన్సీ వల్ల వస్తుంది? అయోడిన్ డెఫిషియన్సీ వల్ల కానీ, సెలీనియం డెఫిషియన్సీ వల్ల కానీ, జింక్ డెఫిషియన్సీ వల్ల కానీ, ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకి ఛాన్సెస్ ఉన్నాయి thyroid రావడానికి. thyroid వచ్చిన వెంటనే సిమ్టమ్స్ చూసారా మనకి ఎలా ఉంటుందంటే జుట్టు రాలడం, విపరీతమైన నిస్సత్తుగా నీరసంగా అనిపించడము, బాడీ ఎనర్జీ అసలు ఉండదు. కొంతమందిలో ఏంటంటే అసలు తినే ఫుడ్ చాలా తక్కువ ఉన్నా ఈ thyroid ఉండే వల్ల విపరీతమైన బరువు పెరిగిపోతారు. అసలు బరువు పెరగడం పక్కన పెడితే అసలు బరువు ఉన్నాము, మనకు బరువు ఉంటే నచ్చదు. సో బరువు తగ్గించుకోవడానికి మనం ప్రయత్నాలు చేస్తాం కదా, ఆ ప్రయత్నాలు మీరు 100% పెట్టినా సరే కంపారిటివ్లో నార్మల్ thyroid లేని వాళ్ళకి thyroid ఉండే వాళ్ళకి మనం మాట్లాడుకుంటే, సో మనం హెల్దీగా మార్నింగ్ జావ తాగండి, లంచ్కి వచ్చాక బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ తక్కువ క్వాంటిటీలో తీసుకోండి, డిన్నర్కి వచ్చాక జొన్న రొట్టె కానీ రాగి దోశ కానీ ఇట్లాంటివి తీసుకోండి అని చెప్తుంటాం డైట్లో. సో ఇదే సేమ్ thyroid ఉన్న వాళ్ళు thyroid లేని వాళ్ళు సేమ్ డైట్ ఫాలో అవుతుంటారు ఇంట్లో ఇద్దరు. సో ఇదే డైట్ thyroid ఉండే వాళ్ళు ఫాలో అవుతుంటారు, thyroid లేని వాళ్ళు చెప్పాను కదా. thyroid లేని వాళ్ళు ఫాలో అవడం వల్ల ఈ diet within span of 1 వీక్లో 1-1.5 kg లేదంటే 1 మంత్లో 2 to 3 kgs తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అదే thyroid ఉండే వాళ్ళు same diet same yoga proper water తాగుతున్నా సరే వాళ్ళ మెటబాలిజం చాలా లోగా ఉండడం వల్ల వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా 1.5 to 2 kgs కూడా చాలా గగనం తగ్గడం. అదే ఇదే డైట్లో కొద్దిగా మనం చెప్పాను సెలీనియం కానీ అయోడిన్ కానీ ఇవన్నీ యాడ్ చేసి జింక్ కానీ ఐరన్ కానీ వీటిని మనం ఫుడ్ రూపంలో యాడ్ చేసేసామనుకోండి, సో మనం చేసే ప్రయత్నం వెయిట్ లాస్ కోసం ఏదైతే చేస్తున్నామో అది డెఫినెట్గా నార్మల్ thyroid లేని వాళ్ళకి ఎంత రిజల్ట్ వస్తుందో thyroid ఉండే వాళ్ళకి కూడా అంతే రిజల్ట్ వస్తుంది. At the same time thyroid కూడా చాలా వరకు కంట్రోల్లోకి వచ్చేస్తుంది మనకి. అందులో మేజర్ పార్ట్ thyroid ని కంట్రోల్ చేయడానికి యోగా. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను అండ్ ఒక ప్రాక్టికల్ కూడా ఒక వీడియోలో చూపించాము కూడా మనం. భుజంగాసన్ అంటారు. అంటే మనం బోర్లా పడుకొని మనం మంచిగా చెస్ట్లో చేతులు పెట్టుకొని మనం మెడను పైకి లిఫ్ట్ చేస్తాం, ఈ గ్లాండ్ని పైకి స్టిమ్యులేట్ చేస్తాం. అది అద్భుతమైన asana భుజంగాసన్. ఒకటి సర్పాసన్, ఒకటి ధనురాసన్. ఇవి అద్భుతమైన asanas అండి. ఇవి thyroid ని స్టిమ్యులేట్ చేయడానికి యూస్ అవుతాయి అండ్ ప్రాపర్గా వర్క్ చేయడానికి యూస్ అవుతాయి thyroid గ్లాండ్. కాబట్టి thyroid కరెక్ట్గా ఉంటే మెటబాలిజం కరెక్ట్గా ఉంటుంది. అది కరెక్ట్గా ఉండాలంటే మనం 100% ఎక్కువ ఇంపాక్ట్ ఏది ఉంటుంది అంటే యోగా.
ప్రతిరోజు అట్లీస్ట్ 45 మినిట్స్ మొత్తం asanas తో పాటు thyroid ని స్టిమ్యులేట్ చేసే asanas కూడా యాడ్ చేసుకోండి. దానివల్ల లెథార్జిక్నెస్ తగ్గుతుంది, వీక్నెస్ తగ్గుతుంది, యాక్టివ్గా ఉంటాం, మెటబాలిజం స్పీడ్ అవుతుంది. తగ్గాలనుకుంటే వాళ్ళు బరువు తగ్గుతారు. కొంతమంది బరువు ఎంత తిన్నా పెరగరు thyroid ఉండే వాళ్ళు కొన్ని కేసెస్లో. అలాంటి వాళ్ళు మెటబాలిజం స్పీడ్ అవ్వడం వల్ల వాళ్ళ బాడీలో ఏ అబ్నార్మాలిటీ ఉంటో ముందు అది రికగ్నైజ్ చేసుకొని అది కరెక్ట్గా ఉండేలాగా చేసుకొని, బరువు తక్కువ ఉంటే బరువు పెరుగుతారు, బరువు ఎక్కువ ఉంటే బరువు తగ్గుతారు, సింపుల్. కాబట్టి మనం బ్రెజిల్ నట్ అని దొరుకుతుంది, ఐడియా ఉంది కదా బ్రెజిల్ నట్. ఈ మధ్య thyroid వాళ్ళకి చాలా ఫేమస్. బొబ్బర్లు కూడా, బొబ్బర్లు అంటారు కదా, అలసందలు అంటారు కొన్ని ప్లేసెస్లో. వీటిని రెగ్యులర్గా ఫుడ్లో యాడ్ చేసుకుంటూ ఉండండి. మనం ఎప్పుడైతే బ్రెజిల్ నట్ని డైలీ 1 లేదా 2 పొద్దున పూట నానబెట్టి ఈవినింగ్ టైమ్స్లో తీసుకుంటుంటే సెలీనియం డెఫిషియన్సీ తగ్గి thyroid చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది. అండ్ బొబ్బర్లు కూడా మంచి కంటెంట్ ఉంటుంది కాబట్టి బొబ్బర్లు కూడా నానబెట్టుకొని ఉడకబెట్టి మనం అప్పుడప్పుడు రసం చేయమంటుంటాను, బొబ్బర్ల రసం. లేదంటే బొబ్బర్లతో మనం ఉడకబెట్టుకొని మనం స్నాక్లో మనం స్ప్రౌట్ లాగా తీసుకుంటారు కొంతమంది, లేదంటే ఉడకబెట్టుకొని మనం జస్ట్ పోపులాగా వేసుకొని ఒక బౌల్లో తినమంటుంటాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ, మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది. సో కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి. thyroid ఉంది అని చెప్పేసి అరే అసలు డోసెస్ పెరుగుతూ 15, 20, 12.5 mcg నుంచి కొంతమంది 100 mcg వాడుతుంటారు, 100 mcg 2 times వాడే వాళ్ళు ఉంటారు. సో రకరకాల డోసెస్ పెరుగుతూనే ఉంటుంది. thyroid అన్కంట్రోల్గా పెరుగుతూ ఉంటుంది కొంతమందికి, because life style correct చేసుకోలేదు, యోగా ప్రాపర్గా చేయలేదు, అండ్ ప్రాపర్ వాటర్ ఇంటేక్ లేదు, ఓవర్ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోలేదు. ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా thyroid ని అధిగమించలేము. అంటే పెరుగుతూనే ఉంటుంది, అది డోసేజ్ పెరుగుతూనే ఉంటుంది ట్యాబ్లెట్. ఎప్పుడైతే మనం correct yoga, correct proper water, stress తగ్గించుకొని బ్రెజిల్ నట్స్ కొద్దిగా, బొబ్బర్లు కొద్దిగా, తోటకూర కొద్దిగా రెగ్యులర్గా తీసుకోవడము, ఇవన్నీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడము, జంక్ ఫుడ్స్కి చాలా వరకు దూరంగా ఉంచడము, ఇవన్నీ అలవాటు చేసుకుంటే thyroid కంట్రోల్ వస్తుంది, డోసెస్ తగ్గించుకోవచ్చు, మెటబాలిజం స్పీడ్ అవ్వడం వల్ల బరువు ఉంటే బరువు తగ్గుతాము. వెరీ ఇంపార్టెంట్, జుట్టు హెల్తీగా ఉంటుంది. thyroid వల్ల మనం బాగా గమనించాల్సింది ఏంటంటే జుట్టు బాగా రాలుతుంటుందండి. అసలు ఎంత రాలుతుంటుందంటే ఇలా ముట్టుకుంటే ఇలా రాలుతుంటుంది. ఆ కంట్రోల్ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది, యంగ్గా ఉంటుంది స్కిన్. thyroid ఉందని బాధపడడం వదిలేసి thyroid ఉంటే ఫస్ట్ చేయాల్సిన మెయిన్ పద్ధతి yoga, next sleep and water intake very important. Brazil nuts, తోటకూరలు అండ్ బొబ్బర్లు మనం ఇవన్నీ రెగ్యులర్గా పెట్టుకోవడం ఫుడ్లో. అండ్ వెరీ ఇంపార్టెంట్ కొద్దిగా జ్యూసెస్ రెగ్యులర్గా తీసుకోవడము, హెల్తీ ఫుడ్స్ తీసుకోవడము, అండ్ వెరీ ఇంపార్టెంట్ జంక్ ఫుడ్స్కి చాలా వరకు దూరంగా ఉండడము. అండ్ నేను చెప్పాను యోగాలో కూడా పర్టికులర్గా థెరపటిక్ యోగా అని ఉంటుంది. అంటే సో thyroid కి కొన్ని స్టిమ్యులేటింగ్ asanas ఉంటాయి. మనం ప్రీవియస్ ఒక వీడియో కూడా చేసాము, అందులో ప్రాపర్గా 8-9 asanas చూపించాను నేను. అవి చేసుకుంటే thyroid దరిదాపుల్లో రాదు. సో హెల్తీగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం, అండ్ thyroid ఉందన్న స్ట్రెస్ ఉండదు. మెడిసిన్ కూడా రాను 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 నార్మల్ లెవెల్స్కి వచ్చేసింది అనుకోండి, 4-5 సార్లు టెస్ట్ చేయించుకున్నా కూడా నార్మల్ లెవెల్కి వచ్చింది అనుకోండి, ఆ డోసేజ్ కూడా తగ్గిపోద్ది. కొన్ని కొన్ని కేసెస్లో తీసేయాల్సిన అవసరం కూడా పడుతుంది మెడిసిన్స్. సో ఖచ్చితంగా ఉందని బాధపడే బదులు దాని ప్రయత్నం ఖచ్చితంగా హెల్దీయెస్ట్గా ఉంటుందన్న నమ్మకంతో చేస్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం. ఈ పిగ్మెంటేషన్ అండి, చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఈ పిగ్మెంటేషన్ ఎక్కువైపోయింది, స్కిన్ డ్రై అయిపోవడము. అండ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా మందిలో స్కిన్ ఎలర్జీస్ రావడము, స్కిన్ ఇచ్చింగ్ ఉండడము, ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు, అన్ని స్కిన్కి సంబంధించినవే. అసలు ఎందుకు స్కిన్ ఇలా అయిపోతుంది? అసలు ఆడవాళ్ళలో మెనోపాజ్ టైంలో మంగు మచ్చలు రావడము, అండ్ మన ప్రీ మెనోపాజల్ సిమ్టమ్స్లో కూడా కొంతమందికి రకరకాల మంగు మచ్చలు, స్కిన్ లూజ్ అయిపోవడం జరిగిపోతుంటుంది. సో మెచ్యూర్ అవుతున్నప్పుడు పిల్లలు, సో ప్యూబర్టీ టైంలో కూడా వీళ్ళకి ఏంటంటే ఫేస్ మొత్తం పింపుల్స్ వచ్చేయడం, ఇవన్నీ ఫేస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? ఓన్లీ because of gut క్లీన్గా లేకపోవడం వల్ల. గట్ హెల్తీగా ఉందంటే స్కిన్ ఆటోమేటిక్గా గ్లో వస్తుంది. మనం ప్రాపర్ వాటర్ తాగుతున్నామా లేదా చాలా important, very very important. Coconut oil నేను చాలా కేసెస్లో చెప్తుంటాను, డ్రై స్కిన్ ఉన్నా, సో ఆయిలీ స్కిన్ ఉండే వాళ్ళు కొద్దిగా లిమిట్గా యూజ్ చేసుకుంటాము. నార్మల్ హెల్తీ స్కిన్ ఉన్నా సరే అట్లీస్ట్ మనము అది ఆయిల్తో అప్లై చేసుకోవడము, ఆయిల్ అప్లై చేసుకొని బాడీ అంతా ఒక 5 to 10 minutes లేదంటే హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఉంచుకొని కొద్దిగా ఎండ కూర్చొని కొద్దిగా యోగా లాంటివి చేసుకొని దాని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. స్కిన్ ఎప్పుడు డ్రై అవ్వదు అండ్ పిగ్మెంటేషన్ అసలు ఉండదు. మనం అనుకుంటా పిగ్మెంటేషన్ అంటే ఫేస్లోనే వస్తుంది అండి, బాడీ అంతా పిగ్మెంట్ అయి ఉంటుంది. కొంతమందిలో అండర్ ఆర్మ్స్లో పిగ్మెంటేషన్ ఉంటుంది, పెల్విక్ పార్ట్స్లో పిగ్మెంటేషన్ ఉంటుంది, నెక్ దగ్గర పిగ్మెంటేషన్ ఉంటుంది. ఇవన్నీ only because of proper life style లేకపోవడం వల్ల, ప్రాపర్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, ఆయిల్ శుద్ధి లేకపోవడం వల్ల. నేను చాలా వరకు అంటుంటాను ఆయిల్ అప్లై చేసుకుంటా ఉండండి, కొబ్బరి నూనె అండి అల్టిమేట్. స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ not only పిగ్మెంటేషనే కాదు, మనకి ఆల్మోస్ట్ స్కిన్ ఎలర్జీస్ ఉంటుంది. కొంతమంది చాలామందికి దురద ఉంటుంది. లైక్ ఎప్పుడైనా సరే మనం ఎటైనా ఫంక్షన్స్కి వెళ్ళాము, సంథింగ్ ఎటైనా ఇంటికి వెళ్ళాము, అనుకోకుండా వేరే వాళ్ళ టవల్ గాను సంథింగ్ ఎప్పుడో ఒకసారి బై మిస్టేక్గా వాడామనుకోండి, వాళ్ళకి ఏదైనా ఎలర్జీ ఉందనుకో మనకు తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అయిన తర్వాత ఆ ఎలర్జీ ఏదో మెడిసిన్స్ వాడో ఏదో ఒకటి చేసి స్ప్రెడ్ మనం మా ఎలర్జీ తగ్గించుకున్నాం, కానీ దాని తర్వాత వచ్చే మచ్చలు ఉంటుంది చూడండి, అది ఒక పిగ్మెంటేషన్ లాగా నల్ల మచ్చలాగా ఫామ్ అవుతుంటాయి చాలా వరకు. అసలు అవి పోవు. ఎన్నో రకాల క్రీమ్స్, ఆయిల్స్ అన్నీ వాడుతుంటారు, దానికి అసలు సొల్యూషన్ ఉండదు. అసలు ఇవన్నీ ఎందుకు వస్తాయంటే, అసలు ఇవన్నీ రాకుండా మనం మెయింటైన్ చేయాలంటే వారానికి ఒకసారి ఆయిల్ అప్లై చేసేసుకొని కొబ్బరి నూనె మంచిగా మన స్కిన్ హెల్తీగా ఉంటే మనకు అంతకు మించిన ఆనందం ఏముంది. కొద్దిగా ఎండ కూర్చున్నాం అనుకోండి 1 అవర్ వచ్చాక మంచిగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసామనుకోండి, దెబ్బకి స్కిన్ సెట్ అయిపోతుంది. అప్పుడు ఏ ఎలర్జీస్ రావు. కొబ్బరి నూనె అండి, అది కోకోనట్ ఆయిల్ కూడా నేను చాలా వరకు చెప్తుంటాను. కోకోనట్ ఆయిల్ని మనం ఎంత యూజ్ చేస్తుంటామో కొబ్బరి వాటర్ని కూడా మనం కొబ్బరి బొండం వాటర్ తెచ్చుకొని వారానికి 1 లేదా 2 సార్లు మంచిగా తీసుకోండి. అది కూడా స్కిన్కి చాలా మంచిది, హైడ్రేటెడ్గా ఉంటుంది. నేను చాలా కేసెస్లో పిగ్మెంటేషన్ ఫేస్కి చాలా ఉందంటే మనం కొబ్బరి బొండం నీళ్ళు తెచ్చుకొని, మన అది కొబ్బరి నీళ్ళు తెచ్చుకొని ఆ కొబ్బరి నీళ్ళని ఐస్ ట్రేలో వేసేసేయండి. ఐస్ ట్రేలో వేసిన దాన్ని డైలీ ఒక ఐస్ ట్రేలో వేసేసుకొని డైలీ పొద్దున సాయంత్రం ఒక ఐస్ క్యూబ్ని, కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ క్యూబ్ని తీసుకొని ఫేస్కి అంతా అప్లై చేసుకోండి. లేదు ఇంకా బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ క్యూబ్స్ 4-5 ఐస్ క్యూబ్స్ అందులో వాటర్ వేసుకొని ఫేస్ని డిప్ చేయండి. ఆ పఫీనెస్ తగ్గుతుంది, చాలా గ్లో వస్తుంది. అదే మనం కొబ్బరి నీళ్ళతో చేసుకున్న ఐస్ క్యూబ్ ఫేస్కి అప్లై చేయండి పొద్దున సాయంత్రం ఒకసారి, పిగ్మెంటేషన్ తగ్గుతుంది. మంగు మచ్చలు కూడా చాలా మంచిది. అండ్ వాటితో పాటు ఇంటేక్ ఆఫ్ వాటర్, అది అప్లై చేసుకుంటే సరిపోతుంది అంటే ఇంటేక్ ఆఫ్ వాటర్. అండ్ అద్భుతం ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ స్కిన్కి చాలా మంచిది. అండ్ క్యారెట్, బీట్రూట్, ఉసిరికాయ జ్యూస్. చాలామంది చెప్తుంటారు పిగ్మెంటేషన్ ఎక్కువ ఉందనుకోండి, ఫుడ్ రూపంలో ఇంకేమైనా చెప్పండి మేడం అంటుంటారు. కోకోనట్ ఆయిల్, కోకోనట్ వాటర్ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో, ఒక పావు క్యారెట్, పావు బీట్రూట్, ఇంత ఉసిరికాయ ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని వేస్తే ఇంకా పుదీనాకులేండి ఇంకా బాగుంటుంది. ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి డైలీ ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. మనం ఎప్పుడైతే పిగ్మెంటేషన్కి ఇవి అవి అప్లై చేసుకుంటామో దానికంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది ఫుడ్కి. ఈ ఫుడ్ని మనం ఎక్కువగా తీసుకొని ప్రతిరోజు ఒక్క స్పూన్ పంకిన్ సీడ్స్ తీసుకోండి. ఇంతే, ఈ రెండు పర్ఫెక్ట్గా చేయండి. అండ్ ప్రాపర్ వాటర్ ఇంటేక్ తీసుకోండి, ఆటోమేటిక్గా పిగ్మెంటేషన్ పోతుంది. సో పిగ్మెంటేషన్ అని చెప్పి రకరకాల ఆయిల్స్, రకరకాల క్రీమ్స్, ఇప్పుడు ఏదన్నా ఒక బ్రాండ్ కనపడుతుంది ఏదైనా ఛానల్లో అంటే మనం ఏదైనా టీవీలో మనం అది ఎంత కాస్ట్ ఉందో చూసుకోము, జస్ట్ ఆర్టిఫిషియల్ అని మనకు కూడా తెలుసు. సో ఆర్టిఫిషియల్ అని మనకు తెలుసు అంటే ఆ ఆపోజిట్ పర్సన్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకు కూడా అంత ఇంపాక్ట్ ఉండదని మనకు కూడా తెలుసు. కానీ మనము ఆ న్యాచురల్ గ్లోని బయట నుంచి చూసేసి కొనేస్తూ ఉంటాం రకరకాలవి. నేను ఇప్పుడు చాలామంది పిల్లల అమ్మాయిల్లో యంగ్స్టర్స్ చాలామంది వస్తుంటారు పిగ్మెంటేషన్ ఉందని. వచ్చినప్పుడు నేను ఫస్ట్ ఈ క్రీమ్ వాడారంటే వాడేసాం, అలాగే ఆల్మోస్ట్ 4-5 బ్రాండ్లు చెప్పేస్తారు మనకు వాడేసామని. నేను ఏమంటారంటే వాటన్నిటికంటే ఇంపార్టెంట్ మంచి కొబ్బరి నీళ్ళు తెచ్చుకొని ఐస్ క్యూబ్లు చేసుకొని పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 3 పూట కుదిరితే అప్లై చేసుకోండి, లేదంటే 2 పూటలు సరిపోతుంది. ఫేషియల్ యోగా ఉంటుందండి, చాలా మంచిది. ఏది అప్లై చేసినా సరే కొబ్బరి నూనె అప్లై చేసుకోమంటున్నాను కదా, మనం మార్నింగ్ పూట ఫేస్కి కానీ బాడీకి కానీ అప్లై చేసే ముందు ఫేస్కి పర్టికులర్గా మనం 2 ఫింగర్స్ ఉంటాయి కదా, ఈ 2 ఫింగర్స్ని ఇక్కడ పెట్టి ఇక్కడ పుల్ చేయండి, మంచిగా ఇలా పుల్ చేయండి, చాలా ఇంపాక్ట్ ఉంటుంది. పుల్ చేయండి. మళ్ళీ ఈ ఫింగర్స్ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ వరకు మంచిగా ఇలా ఇలా మంచిగా ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మంచిగా పుల్ చేయండి. దాని తర్వాత ఈ ఫింగర్ ఉంది కదా, లిప్ కింద నుంచి తీసుకొని పైకి ఇలాగా మంచిగా ఒక 20 టైమ్స్. మళ్ళీ ఐస్ దగ్గర నుంచి తీసుకొని clock wise, anti clock wise. తర్వాత ఫోర్ హెడ్ దగ్గర ఇలా ఇలా అనుకోవడం, తర్వాత బెలూన్ లాగా చేసి 2 ఫింగర్స్ పెట్టి ఇలా ప్రెస్ చేయడము, తర్వాత ట్యాప్ చేసుకోవడం ఫేస్. బెస్ట్ థింగ్స్ అండి. మనం చెప్తున్నాం కదా, ఫుడ్ పరంగా మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఫేస్లో ఆ గ్లో రావాలన్నా, ఫేస్ ఒక టైట్నెస్ ఉండాలి, యంగ్గా ఉండాలి, యాంటీ ఏజింగ్గా ఉండాలన్నా సరే ఫేషియల్ యోగా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఆ ఫేషియల్ యోగా ఇప్పుడు మనం చెప్పిన సింపుల్ సింపుల్ టెక్నిక్స్ చేసుకుంటూ మంచిగా మంచిగా నీళ్ళు బాగా తాగాలి. మనం ఎన్ని టెక్నిక్స్ చేసుకోండి అది కొన్ని రోజుల వరకే. అదే నీళ్ళు ప్రాపర్గా తాగుతూ ఫుడ్ మంచిగా తీసుకుంటూ వెజిటబుల్స్ ఆకుకూరలు బాగా తీసుకుంటూ and very important carrot, beetroot, ఉసిరికాయ జ్యూస్ కంపల్సరీ తీసుకోవాలి. దానివల్ల హెయిర్కి మంచిది అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఎన్నో రకాల రోగాలు రాకుండా కూడా మంచిది, అండ్ ఎన్నో రకాల క్యాన్సర్స్ రాకుండా కూడా కాపాడుతుంది క్యారెట్, బీట్రూట్, జింజర్ మన జింజర్ వేసుకోవచ్చు, ఉసిరికాయ కూడా వేసుకోవచ్చు. అండ్ వెరీ ఇంపార్టెంట్, ఉసిరికాయ ఏంటంటే చాలా మంచిది. సో దాంతోపాటు మనకి స్కిన్ కూడా చాలా మంచిది, హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది ఉసిరికాయ. సో మనం తీసుకుంటున్నాం జ్యూస్, ఇప్పుడు చెప్పినట్టు మూమెంట్స్ చేసుకుంటున్నాం, నీళ్ళు ప్రాపర్గా తీసుకుంటున్నాం. అండ్ పొద్దున్న లేచిన వెంటనే ఒక మంచిగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ క్యూబ్ 10 10 4-5 వేసుకున్నా పర్లేదు, దాన్ని ఫేస్ని అలా డిప్ చేయండి. ఒక్క 1 మంత్ క్రమం తప్పకుండా చూడండి, చేయండి ఖచ్చితంగా. చేసిన తర్వాత ఇదే వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, 100% రిజల్ట్ ఉంటుందండి డెఫినెట్గా. 1 డే 2 డేస్ చేసి ఆపేస్తే మాత్రం దాని ఇంపాక్ట్ ఉండదు. Will take time, చేసుకుంటూ ఉంటే బాడీలోకి వెళ్ళాలి, ఫుడ్ డైజెషన్ అవ్వాలి, బ్లడ్ కింద కన్వర్ట్ అవ్వాలి, ఆ బ్లడ్ బాడీ మొత్తం వెళ్ళాలి, మనం చేసే ప్రతి ప్రొసీజర్ బాడీ మీద ఇంపాక్ట్ ఉండాలి. ఎప్పటి నుంచో సఫర్ అవుతున్న కంప్లైంట్ ఇమీడియట్గా తగ్గదు న్యాచురల్ ప్రాసెస్లో, బట్ ఒక్కసారి తగ్గిందంటే పర్మనెంట్ సొల్యూషన్, మళ్ళీ మళ్ళీ రాదు. సో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి బాధపడే బదులు దానికి ఒక సొల్యూషన్ ఉంది కదా, అది పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. సో ఖచ్చితంగా చేయండి. జంక్ ఫుడ్స్కి చాలా వరకు దూరంగా ఉండాలి ఈ ప్రొసీజర్ చేస్తున్నప్పుడు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.